Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వీడియోలు అలాగే చూస్తూ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతాయి. నేనేంటి బకెట్ పట్టుకొని ఇట్లా వెళ్ళిపోతాను అనుకున్నారా? ఏం చేస్తావు ఫ్రెండ్స్, ఎండలకాలం వచ్చేసింది కదా, మాకు నీళ్ళ కష్టాలు వదిలి వచ్చేసినాయి అనమాట. ఇంకా మాకు పోసుకోవడానికి దీనికి దానికి ఇంత ముందుకైతే పెద్ద డమ్ము మామూలుగా షాప్ దగ్గర ఇంటి దగ్గర పాత వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమవుతాయి అనమాట. అవి డమ్ పెద్ద డమ్ము ఉండే కాబట్టి మాకు సరిపోతుండే నీళ్ళు ఒక పది రోజులు దిగులు లేకుండా. ఇటు ఎండలకాలం వచ్చాక మాకు పల్లెటూరు కదా, కొంచెం నీళ్ళతో కష్టం. టౌన్లలో ఎంత అంటే మామూలుగా ఉంటాయి కదా, మాకైతే కానీ లేవు ఫ్రెండ్స్ ట్యాంకులు గింకులు. చిన్నది పదహైదు బిందెలు పడుతుంది. అది సాయంకాలం వచ్చి బోకులు తోముకొని పిల్లలకు నీళ్ళు పోసుకొని మాకు మొత్తానికైతే ఆ నీళ్ళు సరిపోతాయి. ఇంక ఇలా గుడ్డలు పిండుకోవాలంటే కన్నా మా అదృష్టం ఏంటంటే కానీ ఇప్పుడు ఎందుకో మళ్ళీ ఫుల్గా ఈ కాలువలకు నీళ్ళు ఇచ్చినారు. చాలా చాలా ఆనందం అనమాట. ఎందుకంటే కన్నా మా నేను రోజు పిండొచ్చాను ఫ్రెండ్స్ నీళ్ళు, పొద్దున సాయంత్రం. పొద్దున ఒక డ్రెస్ వేసి యూనిఫామ్ వేసుకొని వెళ్తారు బడికి. ఆ బడి కాడ నుంచి వచ్చేసి ట్యూషన్కి వెళ్తారు కాబట్టి ఆ ట్యూషన్లో ఒక జత ఇడిచేసి మామూలుగా బల్ అదే బడికి వెళ్ళే బట్టలు ఇడిచేసి యూనిఫామ్ మామూలు బట్టలు వేసుకొని వెళ్తారు. తర్వాత ఇంకా నేను ఊరికంటానా వచ్చినా నుంచి నీళ్ళు పోసుకోకుంటే వాళ్ళు మామూలుగా గుడ్డు ఇంకా పిల్లలు అన్నాక ఇక్కడక్కడ దుమ్ము ధూళి ఉంటుందని చెప్పేసి నీళ్ళు పోసి పని పెడదాం అనిపించి నీళ్ళు కాంచి పెడతాను. వాళ్ళు వచ్చే టయానికి నీళ్ళు పోసాక మళ్ళీ ఒక డ్రెస్ ఇడిచారు. ఇంకా మా పిల్లలు అయితే కన్నా రోజుకు రెండు డ్రెస్సులు ఇచ్చారు. ఇంకా నావి ఈ మధ్య నేను కూడా కొంచెం ఎండలకాలం వచ్చేసింది కదా, పని చేసి అలసిపోతాను. పొద్దున సాయంత్రం పోసుకుంటాం, మళ్ళీ పొద్దున పూజ ఇవి అవి ఉంటాయని చెప్పేసి మళ్ళీ పొద్దున నీళ్ళు పోసుకునే నావి రెండు జతలు, మా ఆయనవి రెండు జతలు, ఇట్లానే అలక బట్టలు బకెట్కి అయిపోతాయి. మాకు వాషింగ్ మిషన్లు అంటూ లేవు, చేత పిండేసుకోవాలి. ఇంకా వచ్చేసి నీళ్ళు ఫుల్గా వచ్చినాయి బాగుంటాయని చెప్పేసి వచ్చి బట్టలన్నీ పిండుకొని అదిగో కంపౌండర్ వేసి మామూలుగా దేవేచ్చాను బకెట్లో. ఫస్ట్ అయితే కన్నా బా అయితే మురికి అయితే భలే పోతుంది ఈ నీళ్ళకి, చాలా బాగుంటాయి తేటకు కూడా. ఇక్కడ నేనే కాదండో, చాలామంది వచ్చేసి కాలువ దగ్గర మెట్లు ఉన్నాయి కాబట్టి పిండుకుంటారు. ఇంకా అది పక్కన పెడితే కన్నా ఇక్కడ ఏంటంటే కన్నా మా అమ్మ వాళ్ళ ఊరు తెలిసిందే కదా చాలా మందికి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను, రుద్రారమే కదా మా ఊరు పక్కన. ఆ ఊర్లో వచ్చేసి ఇంకా రేపు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై రెండు వెళ్తాడు, ఇరవై ఎనిమిది దాకా ఉంటాడు దేవుడు అనమాట, లక్ష్మీ నరసింహస్వామి. మీకు తెలిసిందే కదా మా ఊర్లో గురించి తిన్నారా జరిగింది. ఇంకా మా అమ్మళ్ళ ఊరు లాస్ట్ అనమాట, ఇంకా అయిపోయాం. ఇంకా తర్వాత ఓలానికి వెళ్తాడు కాబట్టి ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికి పోక తప్పదు కదా. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళక ఇవన్నీ శుభ్రంగా పెట్టుకోవాలని చెప్పేసి ఆయన ఎంత శుభ్రం పెట్టినా పొద్దున సాయంత్రం పడేటి కాబట్టి రోజు పడతాయి. ఇంకా అక్కడ ఏంటంటే కన్నా చాలా మంది అడుగుతున్నారు, ఏమక్క నువ్వు రుద్రారం పోలేదా అని చెప్పేసి. అక్కడ ఆ పాప ఇక్కడ పైన ఇంకొక జేజి ఉంది, కానొచ్చు కానొచ్చు చూడండి, మా జేజి అనమాట. ఆ జేజి ఎప్పుడు మీ దేవుడు వచ్చేది, నువ్వు పోవచ్చు కదా అంటే అప్పుడెప్పుడో పోతంటి. పిల్లలు సన్నగున్నప్పుడు ఏ పని పాట లేకుండా పోయి రెండు మూడు రోజులు ఒక వారం పన్నా టైంపాస్ చేసి వచ్చండి. అమ్మ వాళ్ళ ఇంటికంటే కన్నా ఏదైనా పండగలు వచ్చినా పబ్బాలు వచ్చినా ఒకవేళ ఏదైనా కార్యక్రమాలైనా కూడా పోతి వచ్చండి, వారాలు వారాలు ఉంటుంటే. ఇప్పుడు ఆ టైం లేదు ఫ్రెండ్స్. పిల్లలకు బళ్ళు, మాకు షాప్ దగ్గర పని, వర్క్లో బిజీ అయిపోయినాను అనమాట. అక్కడిక్కడ పోనీకి టైం లేదు. లేకుంటే కన్నా ఇంత ముందుకు నా బరారు చూసినారు కదండి, నేనైతే కన్నా బాగా చిత్తగా తిరిగేసిన బోలం అంటూ మానంది అంటూ ఇలాంటివి అప్పుడు వీడియోలు తీయకుండా ఉంటిని. ఇప్పుడైతే కానీ తెలుసుకున్నాను కదా, వీడియోలు తీసుకుంటా ఇట్లా చేసండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఈ మధ్య చాలా కమ్మి. ఆడపిల్ల జీవితం ఎట్టంటుందంటే పెళ్ళైన కొత్తలో అమ్మ తెలియదు కాబట్టి ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అని పోతాము. ఇప్పుడు అత్తగారింట్లో దేవ దేవాలయం అయిపోయింది. నా ఇంట్లో అయితే ఫ్రెండ్స్ చాలా మందికి అయితే కన్నా అనుకుంటారు కదా ఇక్కడ పోవాలి అక్కడ పోవాలని, ఆ యాసలు అయితే నాకేం లేవు. ఎక్కడ పోయినా ఏదైనా ముఖ్యమైన పని ఉంటేనే నేను పోయేది. పొద్దున పోతే సాయంత్రం కల్లా ఇంటికి రావాలి. కొంతమంది పిచ్చి ఏంటంటే కన్నా ఏదో ఒక అమ్మ మీద ప్రేమ ఉండొచ్చు, కొడుకుల మీద, బిడ్డల మీద, వాళ్ళందరి మీద నాకు ప్రేమ ఉంది కాదని చెప్పను. ఇంకా అమ్మ వాళ్ళ మీద కూడా ప్రేమ ఉంటుంది, ఏ ఆడపిల్లకైతే ఉండదు పుట్టింటంట్లో ప్రేమ. నాకు కూడా అంతే. కానీ నాకేందో ఫ్రెండ్స్ మా ఇంట్లో లేకుంటే అస్సలు దిక్కు తెలియదు అనమాట. ఎక్కడికి వెళ్ళినా పొద్దున పోతే సాయంత్రం కల్లా ఇంటి దగ్గర ఉండాలి. కానీ బెంగ నాకైతే కాన బా ఇంటికి పోకపోతే నేను ఇంట్లో ఎలా ఆఖరికి అంత నేను ఏడికైనా పోయేటాలక ఇంట్లో మొత్తంగా శుభ్రంగా పెట్టి ఎక్కడివెక్కడ వెళ్ళిపోతాను అనమాట. కానీ ఎందుకో మళ్ళీ ఇంటికి పోవాలి, ఇండ్లు ఇండ్లు అని నాకు అదొక పిచ్చి ఫ్రెండ్స్. చాలా మందికి ఇట్లా ఉంటుందో లేదో ఇంటి మీద ప్రేమ. నాకైతే కాన నా పిల్లల మీద, మా భర్త మీద ఎంతైతే ప్రేమ ఉందో ఇండ్లు మీద కూడా నాకు అంతే ప్రేమ ఉంది ఫ్రెండ్స్. ఎక్కడికి పోయినా కూడా ఇంటి మీద జ్ఞాపకం వచ్చేస్తుంది, మన ఇంట్లో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. నాకు ఆ ఇండ్లు అంటే అంత పిచ్చి అనమాట. నా ఒకరితో నాకు పని లేదు, నా ఇంట్లో అయితే నాకు దేవాలయంతో సమానం అనిపించింది. ఇంత ముందు కల్లా అస్సలు పట్టించుకునేదాన్ని కాదు. ఏ అమ్మ వాళ్ళ ఇంటికి పోతే కన్నా వారము రెండు వారాలు అట్లా ఉండేదాన్ని. ఇప్పుడైతే కన్నా లేదు ఫ్రెండ్స్, పొద్దున పోతే సాయంత్రంకి వచ్చేస్తుంది అనిపించాది. ఇంకా మొత్తానికైతే కన్నా ఇది ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, అర్థమవుతుంది. కొంచెం నన్ను ఆదరించండి, ఎందుకంటే కన్నా నేను కొన్ని యూట్యూబ్ మీద అయితే చాలా ఆశలు పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు కొత్తగా కొత్తగా ఏం లేదు, ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది ఇన్స్టా ఓపెన్ చేసి. ఇన్స్టాలో అయితే కన్నా బాగానే దయచేసి బాగానే చూస్తున్నారు. నాకు ఇంకా యూట్యూబ్ దయ వల్ల యూట్యూబ్ కూడా బాగా చూసి ఇన్స్టాలో ఎట్లా చూస్తున్నారు అలాగే చూసి నా కష్టాన్ని బట్టి చూచే కన్నా నాకు కూడా హ్యాపీ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ ఇదో ఈరోజు ఈ వీడియో మా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. అంతవరకు ఇదిగో మా కాలువ దగ్గర, కాలువ అయితే చాలా దగ్గర ఫ్రెండ్స్. బాయ్.